ఈ డీజిల్ దొంగ ఎవరు అనేది తాడిపత్రి ప్రజలకందరికీ తెలుసల్ల. ఎందుకంటే ముఖ్యంగా ప్రతి విషయంలో కూడా కోతి కళ్ళు దాపినట్లు వాళ్ళ చైర్మన్ ఏది చెప్తే కొంతమంది వ్యక్తులు బజార్లోకి రావడము, ఏది పడితే అది మాట్లాడము, నిజమా అబద్ధమా అనేది కూడా తెలియకోకుండా ఉండే పరిస్థితుల్లో ఈరోజు తయారైనారు. ప్రజలకు కూడా అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఎమ్మెల్యే నిజంగానే ఇవన్నీ చేస్తాడా అనేది ఏంటికంటే వాళ్ళ తప్పు లేదు. ముప్పై నలభై సంవత్సరాల నుండి ఇక్కడ ఎమ్మెల్యేగా, ఎంపీగా, మున్సిపల్ చైర్మన్గా వాళ్ళ కుటుంబీకులే ఉండారు కాబట్టి వాళ్ళ అబద్ధాలు చెప్పినా నిజాలు చెప్పినా అన్నీ కూడా నిజమనే భ్రమలోనే ఇంతవరకు తాడిపత్రిలో చాలామంది విశ్వసిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఇవన్నీ నా దగ్గర పదహారు నుండి ఉన్నాయి. పదహారు నుండి ఇప్పుడు ఇప్పుడు వరకు ఇరవై మార్చి ఇరవై మూడు వరకు నా దగ్గర డీజిల్ బిల్లులు అన్నీ ఉన్నాయి. అంటే గతంలో వాళ్లకు నాకు వేరియేషన్ ఉండే అమౌంట్ ఏమంటే పదహారు పదిహేడులో వచ్చి అరవై ఐదు లక్షల నలభై ఒక్క వెయ్యి ఐదు వందల పదిహేడు రూపాయలు అమౌంట్ ఉంది. జనరేటర్స్ అమౌంట్ వచ్చి నలభై ఎనిమిది వేల ఏడు డెబ్బై తొమ్మిది నలభై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఏడు ఉన్నాయి. అంటే ఇది పదహారు పదిహేడులో అంటే కోటి పద్నాలుగు లక్షల ఇరవై వేల ఏడు వందల యాభై నాలుగు ఉన్నాయి టోటల్. ఈ విధంగా ప్రతి సంవత్సరము కూడా మళ్ళా పదిహేడు పద్దెనిమిదిలో కూడా కోటి ఐదు లక్షలు ఉన్నాయి. మళ్ళా పద్దెనిమిది పంతొమ్మిదిలో కోటి ఇరవై తొమ్మిది లక్షల ఆరు వేల నూట యాభై ఒక్క రూపాయి ఉంది. ఇది అతను ఉన్నప్పుడు బట్టి డీజిల్ వేరియేషన్. ఈరోజు ఉండేటువంటిది అంటే పంతొమ్మిది నుండి ప పంతొమ్మిది ఇరవై వచ్చి ఎనభై వేల ఎనభై లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు ఉంది. దీనికి వేరియేషన్ ఏంటికి చెప్తానంటే రేటు వేరియేషన్ కూడా ఉంటుంది. పదహారు పదిహేడుకు పంతొమ్మిది ఇరవై కూడా రేటు వేరియేషన్ కూడా ఉంటుంది. ఇది కూడా కంపారిజన్ చేసుకోవాలి. ఇరవై ఇరవై ఒకటిలో కూడా ఎనభై మూడు వేల ఎనభై మూడు లక్షల యాభై వేల ఐదు వందల ఒకటి ఉంది.
ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా తొంభై రెండు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల అరవై రెండు ఉన్నాయి. అంటే ఇతను మున్సిపల్ చైర్మన్ అయిండేది అప్పుడే అనుకుంటాడా, ఇరవై రెండులో బిగిన్ అయింది. అప్పుడు ఏదో కొన్ని ఇది జరుగుతూ వచ్చింది. ఇరవై రెండు ఇరవై మూడులో కూడా అరవై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయలు ఉంది. అంటే గతంలో డీజిల్ బిల్లుకు ఇప్పుడు డీజిల్ బిల్లుకు దగ్గర దగ్గర ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై లక్షలు దగ్గర దగ్గర ఇరవై లక్షల పైచిలకు తేడా వచ్చింది. ఇరవై వచ్చింది, కొన్నిసార్ల ముప్పై నలభై లక్షలు కూడా వచ్చింది. అంటే అప్పుడుండే రేటుకి ఇప్పుడు రెండుకైతే ప్రతి సంవత్సరం ముప్పై నుండి యాభై లక్షల రూపాయలు అతను చైర్మన్ ఉండేప్పుడు కానీ అతను ఎమ్మెల్యే ఉండేప్పుడు పీరియడ్లో వచ్చింది. ఈ యాభై లక్షలు ఎవరింటికి పెట్టినాడు, ఎక్కడ పెట్టినాడు అనేది పాపం వాళ్ళ కా కౌన్సిలర్లు అంతా పోయి వాళ్ళ చైర్మన్ అడిగితే ఆ వేరియేషన్ ఎట్టుకుంది, ఈ వేరియేషన్ వచ్చింది. ఎవరు డీజిల్ దొంగలు అనేది తాడిపత్రి ప్రజలందరికీ తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ముప్పై నలభై సంవత్సరాల నుండి డీజిల్ పట్టుతున్న గంధీ కుటుంబానికి చెందినటువంటి పెట్రోల్ బంకులో ఆరు నెలల నుండి డీజిల్ పట్టను అని చెప్పినాడు. స్వయంగా నేనే ఆయనతో మాట్లాడినా, అయ్యా ఇంతకుముందు చెప్పింటే పట్టినాను, ఇప్పుడు మా వల్ల కాదు, ఇప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి అని చెప్పాడు. అంటే ఏం పరిస్థితులు ఉన్నాయి అనేది అంటే ఎమ్మెల్యే వచ్చినాక తాడిపత్రిలో మున్సిపల్ సిబ్బంది పని చేయకోకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకొని బెదిరిస్తాడు అని చెప్తాడు. నాకు తెలిసి ఇదే అనుకుంటాను అతను చెప్పేది కూడా ప్రజలకు కానీ ఇది కానీ. నేను మున్సిపాలిటీలో డ్రైనేజ్ క్లీన్ చేసేటప్పుడు టెండర్ ఎవరో అనంతపురం అతను వేసింటే వీళ్ళు పబ్లిక్ లేక ఆ నెంబర్ తీసుకుపోయి కాంట్రాక్టర్తో మా డ్రైనేజ్ గుంతలు నిండినాయి క్లీన్ చేయండి అని చెప్పడం జరిగింది. అందరూ ఆ కాంట్రాక్టర్కు ఫోన్ చేసి చెప్తారు. అతనే చైర్మన్, మెజార్టీ కౌన్సిలర్లు అతనికే ఉన్నారు. కౌన్సిలర్ పెట్టి ఆ టెండర్ ఏంటికి యాక్సెప్ట్ చేయనీలే, ఆ డ్రైనేజీలన్నీ క్లీన్ చేయించినది నేను తొమ్మిది లక్షల రూపాయలు డబ్బులు పెట్టి క్లీన్ చేయించినాను సొంత ఖర్చుతో. ఈ రోజు కూడా పది మంది పనిచేస్తున్నారు నా సొంత డబ్బుతోనే డ్రైనేజీలన్నీ క్లీన్ చేయడం కానీ ఇంకోటి కానీ. మేము చేసే వర్కుల మీద పోయేది, ఫోటోలు తీసుకునేది, మేమేందో ఇక్కడ పొడుస్తున్నాం అనేది మేము సొంత డబ్బుతో చేస్తుంటే దానికి నాణ్యత ప్రమాణాలు చెప్తారు. ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఇంజనీర్లు, డిఈలు, ఎస్సీలా ఏమన్నా ఏమన్నా వీళ్ళు ఆయన సొమ్ము ఏమన్నా మాకు ఇచ్చారా? పోలీస్ స్టేషన్ ఎదురుగా రోడ్లో నడి రోడ్లో గుంతలు పడితే అవి పూడ్చినాం మేము.
ఏమన్నా మున్సిపాలిటీలో అతను ఏమన్నా బిల్లు పెట్టి లేకపోతే ఏదన్నా పెట్టి చేస్తారా? ఎస్టీ వన్ ఎస్టీ టూలో పైప్ లైన్లు పోయినా కూడా మేము చేసినా కూడా అతను బిల్లులు చేయడం లే. అన్నిటికన్నా దారుణమైన పరిస్థితి ఏమంటే, ఎవరో మున్సిపాలిటీ వాళ్ళు టైలర్స్ కాలనీలో గుంత పెట్టింటే దాన్ని పెద్ద రాద్ధాంతం చేసినాడు. నేను నా సొంత ఖర్చులతో ఇదంతా పైప్ లైన్ చేస్తాండా అని చేసినాడో లేదో మీరందరూ కూడా పోయి అక్కడ పోయి మున్సిపాలిటీ సిబ్బంది కానీ అందరూ పోయి చూస్తే తెలుస్తుంది. ఒక తుంట పైపు వేసినాడు, నీళ్లు ఇప్పటికీ పోవడం లేదు, అయ్యా ఇబ్బంది పడతానే ఉన్నాడు. అంటే మున్సిపాలిటీలో ఏది జరిగినా ఎక్కడ జరుగుతాన్నా కూడా నేను బాధ్యత తీసుకొని నేను శానిటరీ పైన పనిచేయడం జరుగుతుంది. ఈవెన్ మున్సిపాలిటీ సిబ్బంది స్ట్రైక్లో ఉన్నప్పుడు కానీ కరోనాలో ఉన్నప్పుడు కూడా మేమే చాలామంది మున్సిపాలిటీ సిబ్బంది పనిచేయకపోతే మేమే బాడగలు పెట్టి కూడా ట్రాక్టర్లు తీసుకొచ్చి మా కార్యకర్తలు నాయకులు బాడగలు తీసుకొచ్చి ట్రాక్టర్లు తోలిన పరిస్థితి కూడా తాడిపత్రిలో ఉంది. ఇంకోటి, ఇతను ఏందో మేము అధికారం అడ్డం పెట్టుకొని ఆఫీసర్లను బ్లాక్మెయిల్ చేస్తాము అంట. ఇదో తొమ్మిది మంది ఆఫీసర్లు, రెవెన్యూ ఆఫీసరు, సీనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అకౌంటెంట్లు, U D R I, senior assistant, junior assistant, junior, తొమ్మిది మంది ఒకడు ఇరవై ఒక సంవత్సరం నుండి ఇక్కడ పనిచేస్తున్నారు. ఎవరు? రాజేశ్వరి బాయ్ ఇరవై ఒక్క సంవత్సరం నుండి ఏడు నెలలు అయింది అమ్మ పని చేసి, మధ్యలో రెండు నెలలు మూడు నెలలు బయటకు పోయింది. ఒకసారి ఎనభై తొమ్మిదిలో పదకొండు నెలలు బయటకు పోయి పదకొండు నెలలు వచ్చి మళ్ళీ జాయిన్ అయింది. రెండు వేల ఎనిమిది ఇరవై మూడు మూడు ఇరవై ఒకటిలో పోయి మళ్ళా ఒకటి ఏడు డిప్యుటేషన్ పైన మళ్ళీ ఈయనే ఉంది. ఇట్లా మూడు దఫాలుగా ఆమె బయటకు పోవడము, రెండు నెలలు మూడు నెలలకు రావడం, మొత్తం పైన ఇరవై ఒక్క సంవత్సరం నుండి ఏడు నెలలు ఆమె ఇక్కడ పనిచేసింది. భీమరాజు రవికిరణ్ సీనియర్ అసిస్టెంట్, ఇతను ఆరు సంవత్సరాల రెండు నెలలు ఉన్నారు. అంటే ఇతను బయటికి ఒక మూడు నెలలు నాలుగు నెలలు పోయినాడు, మళ్ళీ వీటికి వచ్చి ఉన్నాడు. సువర్ణ లక్ష్మి సీనియర్ అసిస్టెంట్, ఈ అమ్మాయి ఏమో ఈ అమ్మాయి ఎవరో కానీ ఈమె కూడా రెండు సార్ ఒక్కసారి బయటకు పోయింది, పన్నెండు సంవత్సరాల రెండు నెలలు ఈయన్నే పనిచేసింది. పవన్ కుమార్ ఇతను ఆరు సంవత్సరాలు ఒక నెల పనిచేసినారు. ఇప్పటికీ ఆరు సంవత్సరాలు రెండు నెలలేం పనిచేసినారు. జహముద్దీన్ సీనియర్ అసిస్టెంట్ ఇరవై ఐదు సంవత్సరాల తొమ్మిది నెలలు పనిచేసినాడు. ఇక్కడ ఇంకోటి ఎవడో ఉన్నాడు ఓబ్లేస్ అని, ముప్పై ఒక సంవత్సరం తొమ్మిది నెలలు అంటే ముప్పై రెండు సంవత్సరాలు. మహబూబ్ బాషా ఏడు సంవత్సరాలు. శ్రీకుమార్ జూనియర్ అసిస్టెంట్ ఇరవై ఐదు సంవత్సరాల తొమ్మిది నెలలు ఇక్కడ పనిచేసినాడు. వరలక్ష్మి జూనియర్ అసిస్టెంట్ పదకొండు సంవత్సరాలు నిలిచింది. వీళ్ళంతా అతనికి దొంగల ముఠాలో సభ్యులు. దానికి తోడు మున్సిపల్ కమిషనర్ ఒక సామాజిక వర్గానికి చెందినోడు. వారికి నేను ఎమ్మెల్యే కాబట్టి ప్రోటోకాల్ పాటించినట్లు నక్క వినయాలు పుట్టించి చైర్మన్తో కొలీడై మున్సిపాలిటీ సిబ్బందిని కానీ మున్సిపాలిటీ వర్కర్లను కానీ పని చేయకోకుండా పెట్టాడు. ఇవన్నీ ఏమి తెలియనట్లు ప్రభాకర్ రెడ్డి నటిస్తాడు. అయ్యా నీ నటనలన్నీ సాగవు, అయిపోయింది. ఎందుకు చెప్తానా అంటే ఈ కమిషనర్ వాళ్ళతో కొల్లీడైనాడని. తాడిపత్రిలో ఉండే ప్రతి అధికారి పైన అతను హైకోర్టుకు పోయినాడు, ప్రతి ఒక్కరిపైన పిటిషన్ వేసినాడు. ఏం మున్సిపల్ కమిషనర్ మీద ఏంటికేలే, మున్సిపల్ కమిషనర్ నా మాట వింటా అంటే వేసిందు, నా మాట వినడం లేదు కాబట్టి శానిటరీని నెగ్లెక్ట్ చేస్తాడు కాబట్టి డీజిల్ కూడా నా నెలలు తర్వాత అయ్యను బంగపోయినా కూడా పోయకపోతే రామకృష్ణాడిని పిలిచి మీ మొబైల్ ట్యాంక్ ఉంది కదా డీజిల్ పట్టే అంటే పడితే ముప్పై లక్షలు నలభై లక్షలు అప్పులు ఉంటే ఈ బుద్ధుడికి ఇరవై ఐదు లక్షలు ఉంది. రెండు సార్లు మానుకుంటే నేనే డబ్బు కట్టి మళ్ళీ బిల్లు వచ్చినాక ఇప్పించిన. ఏంటికి కానీ అప్పు ఉంటే ఏ మున్సిపల్ కమిషనర్కి తెలుదా లేకపోతే ప్రభాకర్ రెడ్డికి తెలుదా? ఒకరిని బెదిరించి డీజిల్ పట్టినప్పుడు మిగతా వాళ్ళతో డీజిల్ పట్టీలు అనేది చైర్మన్కి బాధ్యత లేదా? తాడిపత్రి మున్సిపాలిటీలో ఉండేటువంటి ప్రజలు కూడా ఆలోచన చేయాల, ఏమయ్యా చైర్మన్ అతనని. ఈ ఏడన్నా డ్రైనేజ్ మునిగిపోతే ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తారు, శానిటరీ ట్రాక్టర్ రాకపోతే ప్రజలు ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తారు. అంటే తాడిపత్రిలో మున్సిపల్ చైర్మన్ లేడనేదే వాళ్ళ భావన. ఉండింటే ఏంటికి కానీ ఆయనకి చేయరు, నీళ్లు రాకపోయినా నాకే చేస్తారు. ఈ పరిస్థితులలో ఈరోజు హైడ్రామా క్రియేట్ చేస్తారు. కొంతమంది మా పార్టీ నుండి ఒత్తాసు పలుకుతుంటారు, టీఎంగల్ల కాడు ఉండేది, మున్సిపల్ ఆఫీసులలో ఉండేది. సిగ్గు చరణము ఉంటే మీరు ఈ జెండా కింద బతుకు బతకము, మేము ఇంకో జెండా కింద బతుకుతాము అనే తట్టుకుంటే మీ సిగ్గు చరణం ఉంటే బస్సులు దుడుచుకుంటే వాడిని ఇంటికాడ బతకండి.
ఇండైరెక్ట్గా మాట్లాడేది, ఇండైరెక్ట్గా చేసేది ఇదేం లేదు. జయాపజయాలు, ఓటమిలు ఇవి సహజంగా జరుగుతుంటాయి. నేను ఎవడంటే వాడు ఏందో మాట్లాడినాడని పిలిచి నేను మాట్లాడేవాడిని కాదు. మీ చాటాకు చెప్పులకు నేను భయపడేవాడిని కాదు. నేను యా చికెన్ షాప్ కాడ లెక్క ఎగరగొట్టలే, ఏ చికెన్ షాప్లో నేను డబ్బులు తీసుకోలే, ఏ వ్యాపారస్తులతో నేను డబ్బులు తీసుకోలే, ఏ టీ అంగడి కాడ టీ తాగి నేను ఎత్తుకొట్టలే. అయ్యా ఎగరగొట్టే వాళ్ళు, ఎత్తుపెట్టే వాళ్ళు అంతా కూడా ఒక ముఠాలో ఉన్నారు. ఆ ముఠానే ఈ ముఠా. ఆలీబాబా నలభై దొంగలు అంటున్నారు కానీ అయ్యా ఆలీబాబా నలభై దొంగలు అని అప్పుడు ఉండారేమో కానీ ఈ లెక్కాచారానికి ఈడ పెద్ద ముఠా ఉంది. నా దగ్గర అందరు ఉన్నారు, మంచోళ్ళు చెడ్డోళ్ళు అందరు ఉన్నారు, దొంగలు మాత్రం లేరు నా దగ్గర. దానికి నేను సంతోషిస్తాను. ఏంటికైతే అందరికన్నా పెద్ద దొంగ చైర్మన్, ఇంకా వాని మించిన దొంగ లేడు కాబట్టి అంతకన్నా ఎక్కువ ఉండింటే నేను చేరదీసింది మేము. ఎవడన్నా ఉన్నా కూడా అంతకన్నా తక్కువే. అందువల్ల నేను చేరదీసే కూడా నా మనసు ఒప్పడంలే. అందరికన్నా వానికి అతనికన్నా చైర్మన్ కన్నా పెద్ద దొంగ ఎవరన్నా దొరికితే నేను చేరదీస్తా. ఏంటికంటే వాని అనుభవాలు కూడా తెలుసుకోవాలి కదా. అతనితో నేను అనుభవాలు తెలుసుకునేకి అతనితో నేను కలిసి తిరగలేను కాబట్టి, అతనితో కలిసి మాట్లాడలేను కాబట్టి అతని అనుభవాలు నాకు తెలియదు. అందువలన నేను ఇప్పుడు కూడా చెప్తాడా, ఛాలెంజ్ చేసి చెప్తాడా, అతను ఎప్పుడైనా కానీ ఈ సబ్జెక్ట్ పైన, డీజిల్ పైన కానీ అధికారుల పైన కానీ అతని చర్చకి ఎప్పుడు వచ్చినా కూడా అతని ఇంటి దగ్గరకైనా కానీ రమ్మంటే కూడా నేను అతని ఇంటి గేటు కాడ కుర్చీ చేసుకొని కూర్చుంటా. అతన్ని కూర్చోమ్మను, ప్రెస్కు రెడీగా ఉన్నామను, ప్రెస్ వాళ్ళని పెట్టుకోమను, మాట్లాడను. సిగ్గుండాలా, ప్రజలు నమ్ముతారని ఒకటికి పదిసార్లు చెప్పుకుంటా, చెప్పిన అబద్ధాన్నే చెప్పుకుంటా. అంటే వాళ్ళ పార్టీ అధినేతే అబద్ధాలు చెప్పి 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 ప్రజలు నమ్మిస్తా అంటాడు. ఆ విధంగా ఇతను కూడా తయారైనాడు, అబద్ధాలు చెప్పి చెప్పి చెప్పి. వాళ్ళకంటే అతనికంటే ఇంత జ్ఞానం లేదు. ఈ ఎమ్మిడితో పోయే వాళ్ళు కూడా అతను ఏది చెప్తే అది ఏమన్నంటే ఎమ్మెల్యేకి చదువు రాదు ఏమి కాదని. చదువు వచ్చే దొంగతనాలు ఎట్లా చేయాలా, దోపిడీలు ఎట్లా చేయాలా, నిజాన్ని అబద్ధం ఎట్లా చేయాలా అనేది నేర్పిస్తాడు అతను. నేను అందరిని అనడంలే కానీ అతని దగ్గరుండే వాళ్ళు, అతనికి ఉండే వాళ్ళతో అతను చేయిస్తాడు. వీళ్ళ మేధావితనం కానీ అతన్ని సంబోధించే వాళ్ళు కానీ అతన్ని ఏంటికి కానీ అడగలేరు, నువ్వు చైర్మన్ కుదయా ఏంటికి చేయలేదు అని. ఏ వర్క్ చేసినా ఏ పని చేసినా కోర్టుకు పోతే స్టేజ్ తెస్తాం. ఈరోజు కూడా నేను ధైర్యంగా చెప్తాను, బ్రేక్ ఇన్స్పెక్టర్గా ఆఫీస్ ఓపెన్ చేస్తే స్టే తీసుకొస్తాం. మళ్ళీ అరవై సెంట్లలో బిల్డింగ్ కడితే దానికి నువ్వు స్టే తెచ్చిన దాంట్లో లేదని ఓపెన్ చేస్తే దానిపైన మాకు నోటీసులు ఇస్తాం. ఇరవై ఒకటో తేదీ హైకోర్టులో అటెండ్ కమ్మ. సిగ్గుండల్లా. ముప్పై ఏళ్ళు రాజకీయాలు చేసినారు, ఊర్లో వాళ్ళు సొమ్ము దోచుకొని తిన్నారు. మీ బతుకు మీ బతుకు ఎనభై ఏళ్ళలో ఎనభై మూడులో ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ విధంగా ఉన్నారు? నేను ధైర్యంగా చెప్తా, అప్పుడు కన్నా అప్పుడు మీకన్నా మేము సౌకర్యం, ఈరోజు మీకన్నా మేము తక్కువగా ఉండం. నేనైతే ఛాలెంజ్ చేస్తా, పదహారు సంవత్సరాల్లో నువ్వు సంపాదించినావు, పదహారు సంవత్సరాల కిందట నువ్వు నా నాతో పోల్చుకొని చూడు. డొక్కు మోటార్ సైకిళ్ళల్లో ఓ ఫియట్ కారు పెట్టుకొని ఎలక్షన్లు వచ్చే మోతబర్ రైతులు ఇళ్ళ కాడ అరుగుల మీద పండుకొని చందాలు వసూలు చేసుకొని మీరు ఉన్నారు. అందరూ నీ మాదిరే దొంగతనాలు దోపిడీలు చేస్తారని, నీ మాదిరే అడక్క తింటారనో, ప్రజలను కొల్లగడతారనో, నువ్వు ఏదైనా ఫంక్షన్ చేయాలంటే ఊరి మీద పడి చందాలు అడుగుతాను. నేను అడిగినానా, రా బజార్ లేక పోదాం, వీధి లేక పోదాం, అడుగుదాం. నువ్వు అడక్క తింటాడావా, ఊర్లో వాళ్ళ చందాలు అడిగి మిగిలించుకుంటాడావా? నేను అడిగించుకుంటానా? ఎలక్షన్ వచ్చే రూపాయి కూడా నేను చందా అడగని వాళ్ళు ఇచ్చే తీసుకుంటా, లేకపోతే లే. నువ్వు చూస్తే పద్దెనిమిది లేచే రే నీకు తెల్లంగి వచ్చింది, ఆ ఎంగి యాక్టింటి వచ్చిందని నువ్వు చందాలు అడిగేది మొదలుపెట్టినావు. ఇప్పుడు నీతో పాటు ఉండే దొంగల ముఠాలందరినీ కూడా మళ్ళా మన ప్రభుత్వం వచ్చింది, మళ్ళా మీరు దొంగతనాలు చేయొచ్చు, కానీ నాకు ఇప్పుడు పెట్టుబడి పెట్టండి అని అడుగుతాండవు. సిగ్గు చరణం ఉండాల. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉండి ఏ రోజు నువ్వు ప్రజల దగ్గరకు పోవాలా? ఈ రోజు నువ్వు ప్రజల దగ్గరికి పోతున్నావంటే అది నన్ను చూసే. ఈ రోజు నువ్వు బజార్లో పడి తిరుగుతున్నావంటే అది నన్ను చూసే. నువ్వు ఈ రోజు కూడా అందరినీ ప్రాధాయపడుతున్నావు, ప్రతి ఒక్కరిని ఓటర్ని అడుగుతున్నావంటే అది నన్ను చూసే. నీలో మార్పు వచ్చిన దానికి నేను గర్విస్తాండా. జయాపజయాలు అనేది దేవుడు చూస్తుంటాడు, ప్రజలు ఇస్తాను. నేను ఓటమి గినుక అంగీకరిస్తా. ఈరోజు నేను ఏ విధంగా ఉన్నానో నాకు దేవుడు అనేవాడు చిన్న చూపు చూసి ఓటమి ఇచ్చినా కూడా నేను అంగీకరిస్తా. నువ్వు ఓటమి వస్తే నీ ఇంట్లో పది జతలు బట్టలు లేవు నువ్వు వేసుకునేకి, అన్నీ హైదరాబాద్ చేసినావు. ఎప్పుడు ఆడ కౌంటింగ్ అయిపోయి ఓటమి వెంటనే నువ్వు అట్లే పోయి శిలాస్ కానీ వ్యాన్కి ఎత్తుకొని రమ్మంట ఉండిపోకు. నా చరిత్ర అది కాదు, నేను ఇక్కడే ఉంటా, చూస్తా. ప్రభుత్వం ఓడించని రాకపోయిని నేను ఓడిని గెలిచని నేను ఇక్కడే ఉంటా. నువ్వు ఉంటావేమో ప్రస్మూలకంగా నువ్వు చెప్పు. నువ్వు మొగోనివైతే బెదిరించుకొని బతుకుతాండవే నువ్వు నాయకులందరినీ నువ్వు నాయకులందరినీ నేను ఓడిపోతే నేను ఈ ఊర్లో ఉండను, మీరే గబ్బు కొట్టేది, మీరే ఎత్తిపోయేది, ఎమ్మెల్యే మీ ఇళ్ళ మీద పడి దోచుకుంటాను. ఆ దోచుకునే పరిస్థితి, అది కొట్టే పరిస్థితి ఉంటే ఈరోజు తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం జెండా అనేది ఉండకుండా పోయింది. నేను ఇప్పుడు కూడా గర్వంగా చెప్తాండా, నా దయాదాక్ష వల్లే నీ కార్యకర్తల నాయకులు ఉండారని కూడా చెప్తాండా. మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మీ జోలికి పోకుండా ఉండుకుంటే మీరు ఈరోజు మళ్ళీ ఎలక్షన్ చేయాలనే ఆలోచన మీలో ఉంది. నేనే అదే చేసింటే ఈరోజు మీకు ఆ ఆలోచన కూడా రాదు. ముందు నువ్వు ఉండేవానివి కాదు, నువ్వు ముందు నువ్వు ఉండేవానివి కాదు. ఇప్పుడు కూడా చెప్తాండావు నువ్వు, నేను ఓడిపోతే నేను ఈ ఊర్లో ఉన్నాను, నేను ఓడిపోతే ఈ ఊర్లో ఉన్నాను. సిగ్గుండల్లా.
సిగ్గు చరణం ఉండాలి. ముప్పై ఏళ్ళు తాడిపత్రిలో వ్యవస్థలన్నీ దోచుకొని అన్నీ పెట్టుకొని ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావంటే సిగ్గు చరణ అన్నీ ఉండాలి. అది లేనప్పుడు మనిషి అయి బతుకుతున్నావు. నేను ప్రతి ఒక్క రోజు కూడా దేవుని ముక్కుంటానే ఉండా. ఈ చైర్మన్కు మనసు మార్చండి, మంచి బుద్ధి ప్రసాదించండి. ఏదన్నా కానీ ప్రజలను మంచి దారిలో ఉండే విధంగా ప్రజలకు మనం మంచి ఉద్దేశాన్ని మనం చెప్పాలి తప్ప అందరినీ రెచ్చగొట్టే దానిలో. నేను వచ్చిన తర్వాత ఫ్యాక్షన్ మర్డర్లు కానీ ఫ్యాక్షన్ కేసులు కానీ ఎక్కడా లేవు. నువ్వు ఐదేళ్ళు మీ అన్నదొద్దు, నీ ఐదేళ్లలో నువ్వు ఎన్ని మర్డర్లు చేయించినావు, ఎన్ని దోపిడీలు చేసినావు, ఎలాంటి ఫ్యాక్టరీలకు బీగం వేసినావు, పోలీస్ స్టేషన్లకు బీగం వేసినావు, వ్యవస్థలన్నీ నీ చేతిలో పెట్టుకున్నావు. ఈ రోజు కూడా వ్యవస్థలు నీ చేతిలో లేవని కోర్టులకు పోతావు, బెదిరిస్తావు, పిటిషన్లు వేస్తావు, అందరినీ భయపడుచుకుంటున్నావు. మేము అధికారంలో నాము మాత్రమే ఉండాం అనుకుంటాను నేను ఈ ఆరేడు నెలల నుండి. నువ్వు చేసే దానిలోకి ఎవరు కూడా ఒక్క అడుగు ముందుకేయలేకున్నారు, ఏ అధికారం కూడా చేయలేకున్నారు. అరవై మూడు కోట్లు నీకు అమృత స్కీమ్ కింద ఇంటింటికి కొలాయి తెస్తే నీ కౌన్సిల్లో శాంక్షన్ చేయలే. ఏమయ్యా కౌన్సిల్లో శాంక్షన్ చేస్తే ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుందనే, లేకపోతే ఏమి? ఈ కౌన్సిలర్లంతా బ్యానర్స్ అంటారే, గాడిదలు అరిచినట్లు తెలివి ఉండాలా. మా నాయకుడు ఏం చేస్తాడు, ఇంత ఫండ్స్ తెచ్చా అంటే ఈ ఫండ్స్ మనం ఖర్చు పెడితే ప్రజల్లోకి పోవచ్చు మనం అనేది చెప్పచ్చు. మళ్ళీ వీళ్ళు పోతారు ఒకరు ఇళ్ళ కాడ గెలిచేది అస్మిత్ రెడ్డే, బాబు సూరిటీ వాళ్ళ ఆయన సూరిటీనో ఏదో చెప్తా అంటారు, ఏందో గ్యారంటీ అని. వాళ్ళకే గ్యారంటీ లేదా, ఇంక ప్రజలకు ఏంది గ్యారంటీ ఇస్తారు? చంద్రబాబుకు లేడు, ప్రభాకర్ రెడ్డికి లేరు. ఎంతోమంది గ్యారంటీ ఇచ్చేనే ప్రభాకర్ రెడ్డి ఈరోజు బయట ఉన్నాడు లారీ కేసులలో. ఇంకా ఏంది ప్రజలకు వీళ్ళు గ్యారంటీ ఇచ్చేది? ఈసారి కన్నా పొరపాటున కన్నా తాడిపత్రి ప్రజలు, నియోజకవర్గ ప్రజలు అతనికి ఓటేయాలని ఆలోచన వచ్చినా కూడా మీ ఇళ్ళల్లో మీ భార్య పిల్లల మెళ్ళల్లో దండలు కూడా ఉండవు. ఆ దొంగతనాలు కూడా పదిహేడు వార్డులో పద్నాలుగు వార్డు కౌన్సిలర్గా పోటీ చేసినటువంటి కొడుకు కడప జిల్లాకు పోయి దొంగతనాలు చేస్తారు. ఇతన్ని నేను మీటింగ్లో చెప్తే తాడిపత్రిలో లారీ దొంగతనాలు అది ఇది అని చెప్పినాక వారానికే కళ్యాణదుర్గం వాడు వాడు వచ్చి ఇటు చైన్ స్మోకర్ అయినాడు, దండలు గుంజుకుపోయినాడు. ఏంటిగా ఈడు దండలు గుంజుకుపోయినంటే వాడంత పెద్ద దొంగ ఉన్నాడు, చిన్న దొంగ నేను దండలు గుంజుకుంటే నన్నెందుకు పట్టుకుంటారు పోలీసు వాళ్ళని. పోలీసు వాళ్ళు కొట్టినప్పుడు కూడా అదే చెప్పినాడు, సార్ మీరు ప్రభాకర్ రెడ్డిని అయితే కుర్చీ మీద కూర్చోబెట్టి మాట్లాడినారు, నన్ను కొట్టి కళ్యాణదుర్గం నుండి తీసుకొచ్చి ఆ చైన్ వసూలు చేసుకున్నారు, నేను పెద్ద దొంగనా అతను పెద్ద దొంగనా అని అడిగితే పోలీసు వాళ్ళు నగినారు. అది ఎవరికి మీకు ఎవరికి చెప్పలేదు, ప్రెస్ వాళ్ళు ఎప్పుడు స్టేషన్లో కాడుంటారు, మీకు కూడా చెప్పలేదు. నాకేందో సందర్భంగా వచ్చి అదే ఇది మాట్లాడుతుంటే నా కళ్యాణదుర్గం అని కొట్టింటే ఇట్లా చెప్పినారు నా అని చెప్తాను. సిగ్గు చరం ఉండాలి, దొంగతనాలు కానీ దౌర్జన్యాలు కానీ. నేను చెప్తాండా అవసరమైతే నేను ఫ్యాక్షన్ చేస్తా అని, అది నీ కుటుంబం మీదనే, ఏరే వాళ్ళ మీద.
నువ్వు చెప్తావో చెప్పు. నేను అవసరమైనా అవసరం లేకపోయినా నా ఆర్థిక పరిస్థితి ఐదేళ్లలో దెబ్బతిన్నా మళ్ళా ఇప్పుడు నాగాల్యాండ్కి పోయినా ఇంకోసారికి ఇంకో దేశానికి ఇంకో రాష్ట్రానికి పోయి దొంగతనాలు చేస్తాను నువ్వు చెప్పు. నా నేను గతంలో ఫ్యాక్షన్ చేస్తానని నువ్వు అందరికీ చెప్తాండావు, నేను ఒప్పుకుంటాడా. పరిస్థితి ప్రభావం వల్ల ఏదన్నా చేయాల్సి వచ్చే చేస్తాని, నువ్వు దొంగతనాలు చేస్తాను నువ్వు చెప్తావా? నీ అనుచరుడు దొంగతనం చేస్తాడని చెప్పవను. నువ్వు చేసేది కాదు, నీ అనుచరులతో కూడా దొంగతనాలు చేయించినావు. ఫేక్ ఇన్సూరెన్సు, ఫేక్ లారీలు, ఫేక్ కథ. ఎవడన్నా పొరపాటు పక్కనోడు చేస్తే మా వృత్తి ఇంకోటి చేస్తాడామని గుంజుకుంటావు, వాడిని పిలిచి రాసుకుంటావు. ఏందయ్యా నువ్వు చేసేది? ప్రజలకు చేసేది? నీ ముప్పై ఏళ్ళ చేతుల్లో నీ బ్యాంక్ అకౌంట్లో నీ ఆస్తులు పెరిగినాయి తప్ప ఏంది పెరిగిందో చూడు. మీరు రాజకీయాల్లోకి రానప్పుడు మీ ఆస్తి ఎంత, ఈరోజు ఎంత, ఎక్కడి నుండి వచ్చింది? నేను పెడతా. నేను ఏ విధంగా నేను సంపాదించినా, ఎమ్మెల్యే అయినాక ఈ ఐదేళ్లలో నేను ఎంతో అంత సంపాదించింటే పది కోట్లు ఇరవై కోట్లు సంపాదించి నేను ప్రూఫ్తో దగ్గర బయట పెడతా. నువ్వు పెట్టగలుగుతావా? నువ్వు పెట్టగలుగుతావా? ఆ ధైర్యం మీకు లేదు. కానీ ఏడన్నా కానీ దోపిడీలు దొంగతనం చేసుకుని ఇంకో ప్రాంతం చూసుకోండి. ఏప్రిల్ అయిపోయిన తర్వాత ప్రజలు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని సిరిసావిచ్చేది నేర్చుకో. సిరిసావిచ్చి నీ హైదరాబాదో బెంగళూరో మా బస్ యాత్రలు పెట్టినావు. బస్ యాత్రలు పెట్టి ఏం చేస్తాండవు? ప్రజలకు ఏమి ఉద్దేశంతో మాట్లాడతాను? దారింటి పోతాండా, ఎవడన్నా ఏందన్నా అడిగితే తిడతాండవు. నీ యాత్రకు ఫలానా దానిపై నేను ఫలానా దానిపై నేను తిరుగుతానని చెప్పు. చెప్పలేని పరిస్థితి ఉండవు. నువ్వు ఏందన్నా చేసింటేనే కదా ఇన్ని సంవత్సరాలు. నేను ఈరోజు కూడా చెప్తాండా, త్వరలో కూడా దేవాలయాలలో వాడెంత తిన్నాడు, నేను నేనెంత నా పీరియడ్లో ఐదేళ్లలో నేనెంత చేసినా, అదే ఐదేళ్లలో అతను ఏ ఏ దేవాలయాలలో ఎంత డెవలప్ చేసినాడో చెప్పు. నెక్స్ట్ వచ్చేది నీటి పైన దేవాలయాల పైన ఎలక్షన్ల వరకు అతన్ని నీతి నిజాయితీ పరుని నమ్మిస్తాడు. దయచేసి తాడిపత్రి ప్రజలకు అందరికి కూడా నేను నమస్కారం చేసి చెప్తాడా, నమ్మాకండి, నిజం తెలుసుకోండి. నిజం తెలుసుకునేటప్పుడు ఎవడు మంచోడో ఎవడు చెడ్డోడో మీ మీకే ఆలోచన చేసుకొని మీ ఆలోచన పరంగానే ఉంటాం.